హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను బయటకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక అతను మాలలు కడుతూ ఉంటే ఆ మాల చూసేసరికి ఈరోజు ఎందుకో తెలియదు, మార్నింగ్ మా పాప కూడా అనిందనమాట, బాబాకు ఒక దండ వేయాలి మమ్మీ అని. చూడగానే ఈరోజు ఎందుకో బాబాకి ఈ దండ తీసుకోవాలి అనిపించింది. ఈ దండ అయితే ఈరోజు నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అతను అల్లేటప్పుడు ఎంత హ్యాపీగా అల్లుతూ ఉన్నారు అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బాబాకు చేసే చిన్న పని అయినా సరే నాకు చాలా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందన్నమాట. నేను తీసుకునే ఈ దండ నా బాబాకు వేస్తే ఎంత అందంగా ఉంటుంది అనేది నా ఆలోచన. మీరందరూ కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు మార్నింగ్ ఖచ్చితంగా ఈ దండ అయితే వేయాలని అనుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈ దండను బాబా కోసం తీసుకెళ్తూ ఉంటే. నేను ఇక్కడే ఫీల్ అయిపోయాను బాబాకి వేస్తే ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.